సరే రాష్ట్రంలో ఏం జరుగుతుంది పరిపాలన ఏంది అనేది రోజు రోజుకు తేలిపోతుంది ప్రజలకు ఒకవైపు యూరియా కూడా ఇవ్వలేని దుస్థితిలో పడిపోయింది ప్రభుత్వం సరే మేము గత పదిలు ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోయినారు సాగునీళ్ళు వేయలేకపోయినారు తాగునీళ్ళు ఇవ్వలేకపోయినారు రైతులు వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు డబ్బులు పెట్టుకోవటం అంటే కూడా యూరియాను కూడా కనీసం సప్లై చేయలేని ఒక దరిద్ర ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో మనం చూస్తున్నాం రెండు సంవత్సరాలుగా ఇచ్చిన హామీ ఒక్కటి మొదలు పెట్టకపోగా రకరకాల సమస్యలను సృష్టించి ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది చాలా మాట్లాడి చాలా చెప్పాను కరెంట్ మీద కమిషన్ అయిపోయింది కాలుష్యం మీద కమిషను ఒడిచిపోయింది ఆ ట్యాపింగ్ కేసు కథం అయిపోయింది చెప్పింది ప్రతిదీ అబద్ధం అని చెప్పి తేలిపోయింది ఇక ఓ ఈ ఫార్ములా ఆ ఫార్ములా బి ఫార్ములా ఫార్ములా అని ఒకటి పనికి ఫార్ములాని ఫార్ములా పట్టుకొని కూర్చున్నారు దాంట్లో ఏమి అంటే ఏమీ లేదు వాస్తవానికి ఈ ఫార్ములాలో పెట్టాల్సి వస్తే రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాల్సి ఉంటుంది ఎందుకంటే సక్సెసివ్ ప్రభుత్వంగా మీ బాధ్యత గత ప్రభుత్వం చేసిన పనులను కొనసాగించాల్సిన బాధ్యత వాటిని పూర్తి చేసిన బాధ్యత ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం తీసుకోవాల్సిన బాధ్యత ఇవ్వాల్సిన చోట ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం కంటిన్యూషన్ ప్రాసెస్ కాబట్టి జరుగుతుంది జరగాలి కానీ ఫార్ములా ప్లేస్ పెట్టలేకపోవడం నీ చేతగంతనం నీకు జ్ఞానం లేకపోవడం దానివల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగం అవుతుందో తెలియలేకపోవడం నీకున్న జ్ఞానం పరిమితమైంది తెలుసుకునే అలవాటు కూడా లేదు ఇంకో నుంచి నేర్చుకునే అలవాటు కూడా లేదు పైగా దాని మీద నేను ఎందుకు కేసు పెడతా అని కేసు నీ మీదనే పెడతాం నీ మీదనే అవుతుంది ఎందుకంటే ఎవరికి ఎవరికైతే పైసలు చేరినాయో వాడిని కలిసిండు నువ్వు వాడు కలిసి మీలాకైంది వాని కాడ డబ్బులు వసూలు చేసింది చేయకుండా సాటుంగా వాని ఏదో డబ్బులు తీసుకుంటున్నావు అందుకనే దొంగ డ్రామా చేస్తూ వెయ్యాలి ఏందో ఒక లీక్ ఇచ్చి ఎప్పుడో ఇచ్చింది నివేదిక వీలకాన్ని ఉంది అది కానీ నిన్న గ్రూప్ వన్ విషయంలో నీ చేతగంతను బయటపడిన తర్వాత తెలంగాణ యువత ముందట నువ్వు తలదించుకునే స్థితి వచ్చిన రోజు ఓ నాటకం వేసి మీడియాలో కొంత స్పేస్ ఆక్యుపై చేద్దామని చెప్పి ఏదో మాట్లాడినాం కానీ ఇది లొట్ట పీస్ కేసు అనే సంగతి కేటీఆర్ గారు ఆనాడే చెప్పిండు ప్రజలందరికీ కూడా తెలుసు పెట్టు ఏమి కాదనే సంగతి అందరికీ కూడా తెలుసు నిజంగా కేసు పెట్టాల్సి వస్తే నిన్ను వంద సార్లు జైలు పరిస్థితి వచ్చింది ఈ రెండేళ్ల పరిపాలనలోనేది నువ్వు చేసిన దుర్మార్గ నువ్వు చేస్తున్న మోసాలకి ప్రజలకి ఇచ్చిన హామీ ఒకటి నెరవేర్చకపోగా ఈ రకంగా నేనేదో మీడియాలో స్పేస్ ఆకుపై మేము తిట్టో భయపెట్టించో లేదా నీ తాబేదారులతోనే కానీ ప్రజల మైండ్లలో స్పేస్ ఆకుపై చేయలేవు రైతులు ఎట్లా శాపనార్థాలు పెడుతున్న చూస్తున్నాం మహిళలు ఎట్లా శాపనార్థాలు పెడుతున్న చూస్తున్నాం యువత ఎంత కోపంగా ఉందో చూస్తున్నాం నువ్వు నీ చేత చంపబడ్డ విద్యార్థులు వంద మంది పైగా ఇప్పటివరకు నువ్వు పెట్టిన విషాహారం వల్ల చచ్చిపోయిన విద్యార్థులు వాళ్ళ ఆత్మలు కూడా నీ చుట్టే తిరుగుతుంటాయి ఒక్కటి కూడా తప్పుకోలేవు నువ్వు చేసే పాపాల నుంచి ఇవాళ ఏదో గిది దీంతో ఒక పూడగడుపుకుంటా అని అనుకుంటున్నామేమో ఈ పూడగడుపు కోడాలు ఆ నిమిషానికి ఎలా తీసుకోవడాలు కాదు ప్రభుత్వం అంటే ప్రభుత్వం ప్రజలు జవాబుదారీగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఇక నువ్వు కేసీఆర్ని తిట్టడం కేసులు అనడం ఇవి ఒడిచిపోయినాయి ఇక బంద్ చేసుకో ఇవి ఈ ఈ చిల్లర టాక్టిక్స్తో నీకు నువ్వు ప్రజల్ని ఏమర్చలేవు కొత్తదేదని వెతుక్కో రేవంత్ రెడ్డి ఈ ఫార్ములాలు ఈ ఫార్ములాలు ఏ ఫార్ములాలు అన్ని ఫార్ములాలు వడిచిపోయినాయి నీ ఫార్ములానే పనికి మాలింది అని అర్థమైపోయింది ప్రజలకి నీ డైవర్షన్ ఫార్ములానే ఒక ఫాల్స్ అనే విషయం ప్రజలకు అర్థమైపోయింది ఇక నువ్వు ఇప్పటికీ ప్రజల్ని మోసం చేస్తా అనుకుంటే నీకు తెలియ తక్కువ తాను ఈ అన్నీ కూడా ఉంటాయి రైతులు యూరియా కొరకు అవతల అప్పుడు కాస్తున్నారు వాళ్ళ శాపనార్థాలు కూడా ఏడికి పోవు గుర్తుపెట్టుకో ఇవి కొత్తగా ఇవ్వాలిందో నువ్వు చెప్పలే దీంతోనేమో అయ్యేదేం లేదు ఒక పూట మీడియాలో ఉంటే ఉండవచ్చు కానీ నువ్వు శాశ్వతంగా తెలంగాణ ప్రజల దృష్టిలో మాత్రం ద్రోహిగానే మిగిలిపోతా ఉందలేము సందేహం లేదు బహుశా నీకు ఎక్కువ కాలం కూడా లేనట్టుంది సమయం కూడా దగ్గర పడ్డట్టుంది ఎందుకంటే నువ్వు చేసిన పనితోని నువ్వు చేస్తున్న పనితోని మూడి బంధం బహిరంగంగా బయట పెట్టుకున్నావు సిబిఐకి వేయడంతో బహుశా మీ నాయకుడికి ఇప్పుడు తెరిచినట్టున్నాడు ఇప్పటికి అర్థమైనట్టుంది పైన కూడా మీ బంధం ఎంత పటిష్టమైందో చోటబాయి బడేబాయిల బంధం